కానీ సప్లై ఇవ్వాలి, కనెక్షన్స్ ఇవ్వాలి. ఎంతమంది ఎలా వ్యవసాయం కదా దెబ్బతినిపోతారు.
సమాధిని ఎటువంటి హెచ్చరికలు లేకుండా, ప్రభుత్వ ఆదేశాలు లేకుండా పడగొట్టేశారు. దీని మీద వేటపాలెం తహసీల్దార్ గారికి ఇచ్చాం, ప్లస్ చీరాల టూ టౌన్ సీఐ గారికి కూడా ఇచ్చాం సార్. వాళ్ళు అవతల వైపు వాళ్ళు మర్యాద పిలిచి మాట్లాడుతున్నారు కానీ ఇతను జరిగిన అన్యాయం గురించి అసలు మాట్లాడలేదు. తమరికి పోయినసారి కూడా బిర్సా ముండా జయంతి అప్పుడు
ఎందుకు కొలగొట్టారు?
వాళ్ళు డెవలప్మెంట్ అంటున్నారు సార్. డెవలప్మెంట్ అంటే అక్కడ పంచాయతీ వాళ్ళు కానీ లేకపోతే గవర్నమెంట్ వాళ్ళు కానీ ఏమన్నా టెండర్స్ వేసి పిలిచి అప్పుడు పగలగొట్టారు.
అంటే ఇది గవర్నమెంట్ ప్లేస్లో ఉండిందా సమాధి?
అవును సార్. వీళ్ళందరూ
ఇప్పుడు కొత్తపేట విలేజ్, వేటపాలెం మండల్, ఒక ఒక ఎస్టీ సంబంధించి ఆశా వర్కర్లు చేస్తున్నాము, ఏంటని మమ్మల్ని ఇబ్బంది పెడుతుంది అంటారు.
పంచాయతీ ఆర్ఎంబి రోడ్ నుంచి పశు వైద్య.
పదిహేను వందలు ఫైన్ వేసి వదిలిపెడతారు, మీకేం న్యాయం జరిగిద్ది అక్కడే తేల్చుకోండి అన్నారు సార్. నాకు అంటే మీరు కేసు పెడితే చేస్తే ఆ మాట అన్నారు సార్. పెట్టించి అక్కడే కాల్చుకొని పడిపోతే మాకు పక్కన వాళ్ళు చూసి పిలిచారు సార్. బాబుకైతే పూర్తిగా చూపు లేదు.
బ్రిడ్జ్ కావాలా? పెద్ద బ్రిడ్జా?
పక్కన చర్చి కూడా ఉంది సార్, కొన్ని వందల మంది వెళ్తారు.
బ్రిడ్జ్ అంటే మరి ఇంకా డైరెక్ట్
చూస్తాను సార్. ప్యాచ్ ఉందని చూస్తాను. ఆ ప్యాచ్ పోయినప్పుడు చూస్తాను సార్.
కల్వర్ట్ ప్యాచ్
వర్షం పడ్డప్పుడు ఆ గ్రౌండ్ అంతా వాటర్ నిలబడిపోతుంది.
సేమ్ దాని గురించేనా?
Same place.
Residential రాయాలి కదా, రాసారా? పంచాయతీ నుంచి ఎమర్జెన్సీగా చేయగలిగినవి మీరు చేసేయండి. ఏదైనా ఫిఫ్టీన్ ఫైనాన్స్లో కానీ.
మొన్న ఫ్లడ్ వచ్చింది కదా, మొత్తం పోయినాయి కదా ఆ మాకు అనేది.
S C welfare D R D A తీస్తామంటే నాగరాజ్.
వండుకుని తింటారు. పొద్దున్న పిల్లల్ని బడికి పంపించుకుని ఉన్నాడు సార్. ఇద్దరు పిల్లలు బడికి పంపించుకుంటున్నాడు పిల్లలు.
ఇప్పుడు నైట్ షెల్టర్ ఇస్తారు. నక్కల మీరంతా తమిళ్ మాట్లాడతారా?
తమిళ మాకు రాదు.
చీరల్లో ఉండడం అంటే చీరాలలో
చీరలో చీరాల తాలూకా ఆఫీస్ ఎదురుగా, మదర్ తెరిసా బొమ్మ ఎదురుగా. అప్పుడు డెవలప్ కూడా అవ్వలేదు ఆ మార్కెట్ ఇప్పుడు.
ఇద్దరు.
Sir M C P అవును sir.
Sir Chirala R D O responding sir.
ఇప్పుడు నా దగ్గర నక్కల క్యాస్ట్కి సంబంధించి ఒక పద్దెనిమిది ఫ్యామిలీస్ వచ్చారు ఇక్కడికి.
Sir
Chirala town టౌన్లో ఉన్నారు వీళ్ళు.
sir sir
ఎంఆర్ఓ office ఎదురుగా చిన్న చిన్న తోపుడు బళ్ళు పెట్టుకొని బొమ్మలు అవి అమ్ముకుంటున్నారు.
sir no
వీళ్ళకి ఎక్కడ కానీ ఇంటి స్థలం లేదు. రాత్రుళ్ళు దోమతెరలు లాంటివి పెట్టుకొని రోడ్ సైడ్ పడుకుంటున్నారు.
sir
వర్షాలు వచ్చినప్పుడు ఎదురుగా షాపుల కిందకి వెళ్ళిపోతున్నారు.
sir sir
వీళ్ళు వీళ్ళు కూడా Tamil migrated, but some forty fifty years నుంచి ఉన్నారు ఇక్కడ.
sir
వీళ్ళకి ఇళ్ల స్థలాల్లో కొంతమంది నమోదయ్యారు. ఆ స్థలం ఏదో కోర్టులో ఉందని కోర్టు వివాదం అయిపోయిన వెంటనే ఇస్తామని ఎండార్స్మెంట్ ఇచ్చారు.
sir noted sir.
ఇప్పుడు రెండు విషయాలు, ఆ కోర్టు ఏం పెండింగ్ ఉంది, దాన్ని ఎట్లా రిడ్రెస్ చేయాలి అనేది ఆర్డీఓ చేయాలి.
అలా నోటెడ్ సార్.
నాకు వచ్చి డిస్కస్ కూడా చేయాలి, ఎక్కడ పెండింగ్ ఉంది, దీన్ని ఎలా మనం దానికి సొల్యూషన్ వెతకచ్చు అనే విషయం.
అలా
మున్సిపల్ కమిషనర్ ఏం చేయాలంటే, వీళ్ళు అట్లీస్ట్ మాకు నైట్ షెల్టర్ అయినా ఒక స్థలం చూపియండి, రాత్రులు అక్కడ పడుకుంటాము, పగలు వ్యాపారం చేసుకుంటాము అని చెప్పి అడుగుతున్నారు. ఏదైనా Community place ఏముందో చూసి రాత్రులు అక్కడ పడుకోవడానికి వాళ్ళకి అనుమతి ఇవ్వాలి.
Okay sir. Okay sir.
అది రెండోది, ఎంఆర్ ఆఫీస్ ఎదురుగా ఎక్కడైతే తోపుడు బళ్ళు అమ్ముకుంటున్నారో వాళ్ళని పోలీసులు వచ్చి తొలగించడం అది చేస్తున్నారు.
Okay sir.
Tahsildar and R D O shall take care. ఎస్హెచ్ఓతో మాట్లాడి అటు ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా వీళ్ళ జీవనోపాధి కూడా ఇబ్బంది లేకుండా చేయండి.
అలా నోటెడ్ ఇన్స్ట్రక్షన్ సార్. దానిపై పర్సనల్గా చూసి తమరికి రిపోర్ట్ ఇస్తాను.
చూడండి, మీరు వీళ్ళందరితో ఒకసారి మాట్లాడండి, వీళ్ళు ఎలా ఉన్నారు ఏంటి అనేది. సమ్ ఎన్జిఓ, ఒక ఎన్జిఓ వాళ్ళ కోసం పనిచేస్తుంది, ఇంకా మనం వాళ్ళకి ఏం చేయగలుగుతాము అనేది చూడండి.
అలాగే సార్.
మున్సిపల్ కమిషనర్ తరఫు నుంచి వీళ్ళకి ఏదైనా డ్రింకింగ్ వాటర్ లాంటిది ఉందా, ఆ కామన్ ప్లేస్ ఏదైతే పెడతారో అక్కడ లైటింగ్ ఉంటుందా, ఏం వాళ్ళకు మనం ఏం చేయగలుగుతాం అనేది చూడండి.
అలాగే
Okay sir.
okay.
Okay.
ఓకే, మీరు ఎంక్వైరీ చేసి తీసుకొచ్చిన అందరినీ నా దగ్గర నుంచి మీ డైరెక్టర్కి వెళ్ళాలి. వీళ్ళకి ఏదైనా లైవ్లీహుడ్ స్కీమ్స్లో కానీ అదర్ స్కీమ్స్లో కానీ ఇన్వాల్వ్ చేయండి వీళ్ళని. ఓకే, వీళ్ళకి ఒకవేళ ఆధార్ ఎన్రోల్ కాకుండా ఉంటే మన ఆర్డీఓతో, తహసీల్దార్తో అండ్ ఆధార్ కోఆర్డినేటర్ ఉన్నాడు కదా యశ్వంత్, మీరు కోఆర్డినేట్ చేసుకొని జిఎస్డబ్ల్యూఎస్ ఇన్ఛార్జ్ ఉన్నారు కదా ఇక్కడ, తాత్కాలికంగా ఏదైనా చూస్తారు, మళ్ళీ ఇళ్ల స్థలాలు అనేది కూడా పరిష్కారం చేస్తారు. ఓకే,
దానికి అనుగుణంగా
గవర్నమెంటే చేయాలి అని. ఇప్పుడు ఎవరు ప్రైవేట్ ఏజెన్సీ చేస్తున్నారు, అరవింద్.
అరవింద్.